నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
భారతదేశ ప్రజల చిరకాల కోరిక అయోధ్యలో రామాలయ నిర్మాణం. ఈ నిర్మాణానికి సంబంధించి సర్వం సిద్ధమైంది. ఇప్పటికే విగ్రహం కావచ్చు, ఆ సంబంధిత గుడి నిర్మాణం కావచ్చు, ఇప్పటికే జరుగుతుంది. దీంతో దేశవ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాలకు అయోధ్య నుంచి అక్షింతలు వస్తున్నాయి. ఇంటింటికి కూడా అవి చేరవేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ నుంచి కూడా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. ఖమ్మం నగరంలో ఒక ప్రాంతం నుంచి లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇంటింటికి హిందుత్వం మమేకమయ్యే విధంగా, వాళ్ళందరికీ కూడా రాముడి యొక్క గొప్పతనం తెలిసే విధంగా, రామనామస్మరణతో మారుమోగే విధంగా వాళ్ళంతా కూడా అక్షింతలు అందజేస్తున్నారు. సార్ చెప్పండి, ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ అయోధ్య రామతీర్థం క్షేత్రం వాళ్ళు మొత్తం భారతదేశం మొత్తం కూడా అక్కడ అయోధ్యలో కోటి రామనామం జప జపించిన అక్షంతలతోటి మొత్తం గ్రా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి చేరాలనే సంకల్పంతో భారతదేశం నుంచి అయోధ్య నుంచి అన్ని రాష్ట్రాలకి అక్షంతలు పంపించారు. అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చాయి, హైదరాబాద్ నుంచి మన ఖమ్మం ఖమ్మంకి వచ్చాయి. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా సాగుతున్న చాలా సంతోషంగా అనిపిస్తుంది. అన్ని భక్త బృందాలు అంటే వెంకటేశ్వర భక్త బృందం అనుకోండి, శ్రీకృష్ణ భక్త బృందం అనుకోండి, ఇస్కాన్ భక్త బృందం, గుళ్ళల్లో చేసే అన్ని భక్త బృందాలు అంతా కలిసి కూడా ప్రతి ఇంటికి అక్షంతలు చేరే కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. ఇది యాక్చువల్గా అంటే హిందూ ధర్మం అనేది విస్తృతం చేయడానికి, మన హిందువులందరినీ మేలుకోవటానికి ఒక సంకల్పం లాంటిది. ఐదు వందల సంవత్సరాలు ఎంతో కృషి చేస్తే ఆ గుడి ఇప్పుడు తయారవుతుంది. అందులో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అయోధ్యలో రాముల వారు జన్మించారని చెప్పి మనందరం కూడా హిందువులంతా విశ్వసిస్తున్నాము. అయోధ్యలో జన్మించిన రాముల వారు ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన గుడిలోకి ఆయన సగర్వంగా వస్తున్న సందర్భంగా హిందువులందరూ కూడా ఆ నమ్మకాన్ని, మనం హిందూ ధర్మాన్ని గట్టిగా అందరి మనసుల్లో కూడా పెంచడం కోసమే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎప్పుడైనా సరే అందరు తెలిసిందే, మన మనసులో ఉన్న నమ్మకమే మన భావనే భగవంతుడు. ఆ నమ్మకం అందరికీ తెలియజేయడం కోసమే హిందూ అయోధ్య రామ మందిర తీర్థక్షేత్ర వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టారు. మన ఖమ్మం జిల్లాలో మాత్రం చాలా అమోఘంగా అద్భుతంగా జరుగుతుంది. అన్ని గ్రామాల్లో కూడా హిందువులంతా కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని ప్రతి వాళ్ళు కూడా నేను గమనిస్తున్నాము, మేము అక్షంతలు పంచుతాం, మేము అక్షంతలు ముందుకు వస్తున్నా తప్పించి ఎవ్వరికీ మేము కనిపించాల్సిన అవసరం లేకుండా ప్రతి భక్త బృందం కూడా ముందుకు వచ్చి చేస్తున్నారు. మీకు అందరు చూస్తున్న టీవీలలో, యూట్యూబ్లలో చూస్తూనే ఉన్నారు. ప్రతి ఏరియాలో కూడా ఈ శోభాయాత్ర చాలా మంచిగా జరుగుతుంది. ఇరవై రెండు నాడు అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ అక్షంతలు అందరూ కూడా తీసుకొని వాళ్ళ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని ఆ అక్షంతో పాటు కొన్ని అక్షంతలు కలుపుకొని ఇరవై రెండు నాడు జరిగే అయోధ్య రామ మందిర ప్రతిష్టను వీక్షించాక ఆ రోజు ఇంట్లో ఒక ఐదు దీపాలు వెలిగించుకొని తర్వాత భగవంతుని మీద ప్రేమతోటి అక్షంత తల మీద చల్లుకోవాలి. దీని ఉద్దేశం ఏంటంటే ఆ టీవీలో వీక్షించడం ఏంటంటే మనం అయోధ్య వెళ్ళినట్టుగా ఆ రాముల వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ మనం ప్రత్యక్షంగా చూస్తూ భావించి ఆ రోజు సాయంత్రం ఇంటి ముందు హనుమంతు ధ్వజం కూడా ఎగిరేస్తే మంచిగా ఉంటుందని వాళ్ళు కోరుకుంటున్నారు. ధన్యవాదాలు.
మీరు చెప్పండి అమ్మా, ఈ అక్షింతలను తీసుకెళ్తున్నారు కదా, ఎంతమందికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు?
అయి ఇట్లా తీసుకెళ్ళడం కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఒక అదృష్టంగా భావించాలి అందరూ. అయోధ్య రామయ్య ప్రతిష్ఠ రోజు కల్లా ఈ అక్షింతలు అందరి ఇంట్లో ఉండాలి. అంటే ప్రతిష్ఠ కంటే ముందు అందరి మనసుల్లోకి వచ్చేసాడు ఆ రామయ్య తండ్రి. అంతా ఇది దేశవ్యాప్తంగా పంచుతున్నారు కదా, ఇది మేము కూడా తీసుకెళ్ళి ప్రతి ఇంటికి చేరేలా చేస్తాను. అందరూ తీసుకొని ఆ రోజు ప్రతిష్ఠ రోజు అందరూ తల మీద వేసుకొని ఆ దీపారాధన చేసుకొని ఆ రామయ్య మనతోనే ఉన్నట్టు అందరూ భావించాలి. ఇంకా.
మీరు చెప్పండి సార్, ఖమ్మం నగరానికి సంబంధించి ఎన్ని చోట్ల ఈ ఇట్లా పంచడం జరుగుతుంది?
మేము బోనాల రామకృష్ణ గారు మా బ్రదరు, వారి యొక్క ఆహ్వానం మేరకు సాయి భజన మండలి ఖమ్మం వారి పేరు మీద మేము కూడా చాలామంది సభ్యులం ఆ రోజు శోభాయాత్రలో రామ అక్షింతల కలశ శోభాయాత్రలో పాల్గొన్నాం. ఇది ప్రతి ఇంటికి, ప్రతి హిందువుల ఇంటికి యొక్క అక్షింతలు వెళ్ళటం అనేది ఆ యొక్క రాముల వారి ఆశీస్సులను పంపించిన విధంగా భావిస్తూ అందరూ కూడా అవి తలపై ధరించి ఆ రాముడే మనల్ని ఆశీర్వదించినట్టుగా ఇంకా ఇంకా మంచి భవిష్యత్తుగా మనం ఆధ్యాత్మిక సేవలో చక్కగా ముందుకు పోవాలని అనుకుంటూ అందరూ ఈ కార్యక్రమం చాలా ఉత్సాహంగా అన్ని భజన మండళ్ళు కానీ ఆధ్యాత్మిక మండళ్ళు కానీ ఇంటింటికి రాముల వారి అక్షింతల్ని ఇచ్చి ఆ రోజు ఆ యొక్క భగవంతుని మందిర ఆ యొక్క భగవంతుని మందిర ఓపెనింగ్ రోజుకి అందరం చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మనం జన్మ జన్మల అదృష్టంగా భావిస్తూ అందరూ కూడా సీతారామ లక్ష్మణ హనుమ సమేత ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాం.
మీరు చెప్పండి మేడం, అంటే అయోధ్యలో ఉన్న రామయ్యుడికి సంబంధించిన అక్షింతలు ఇక్కడికి రావడం పట్ల మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. అయోధ్యకు వెళ్ళి దా రాముల వారిని దర్శి దర్శించుకున్నంత సంతోషంగా ఉందండి. అందరూ అందరూ అక్షంతలు తీసుకొని మన హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నామండి. చాలా సంతోషంగా ఉంది. అయోధ్యకు వెళ్ళినట్లే అనిపిస్తుందండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
మీరు చెప్పండి మేడం, అక్షింతలు తీసుకెళ్తున్నారా?
తీసుకెళ్తున్నాం అండి, మేము తీసుకున్నాం మా ఏరియాకి కూడా తీసుకొని ఇక్కడ మేము పంచాలి, ఇల్లు పంచుదాం అనుకున్నాం. మా ఏరియాలో దాదాపు మూడు నాలుగు వందల ఇల్లులు ఉన్నాయండి. తీసుకున్నాం. మా అక్షంతలతో పాటు అయోధ్యకు సంబంధించిన కరపత్రాలు తీసుకున్నాం. ఇంటింటికి పంచి ఆ రోజు ఏం చేయాలి, ఇరవై రెండో తారీఖు దీపాలు పెట్టి ఏం చేయాలి అందరికి పంచుతామని మాకు చాలా సంతోషంగా ఉందండి.
మీరు చెప్పండి అమ్మా, ఎంతమందికి ఇస్తున్నారు మీరు?
మేము మా ఏరియా గడప గడప కూడా మేము వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ కుంకుమతో స్టార్ట్ చేస్తున్నాము. అందరూ అయోధ్య వెళ్ళలేరు, కానీ ఆ స్వామి స్మరణ కానీ ఆ ప్రేమ కానీ ఆయన దయ కానీ అందరికీ కా కావాలి కాబట్టి గడప గడపకి వెళ్ళి వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. మేము వెళ్ళగానే జై శ్రీరామ్ అనే నినాదంతో వెళ్తున్నాం. వెళ్ళగానే రండమ్మా అని చెప్పేసి పిలుస్తున్నారు. వెళ్ళి బొట్టు పెడుతున్నాము.
జనవరి ఇరవై రెండవ తారీఖున ప్రతి ఒక్కరు కూడా ఒక ఐదు దీపాలు ఆ స్వామి అయోధ్యకి వెళ్ళి మనం చేయలేము కాబట్టి మన ఇంట్లో ఒక ఐదు దీపాలు ఇంట్లో ఆ గడపకి ఈ గడపకి తులసమ్మ దగ్గర మన ఇంటి దగ్గర వీలైన వాళ్ళు తప్పకుండా గుడికెళ్ళి రామాలయానికి వెళ్ళి అక్కడ స్వామి దర్శనం చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి, రామయ్య అందరివాడు, ఆ శ్రీరామచంద్రుడు అందరివాడు అన్నట్టుగా మేము గడప గడప పంచే కార్యక్రమంలో అంటే హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ తారతమ్యం ఏమీ లేకుండా ప్రతి ఒక్కరు కూడా మాకు కూడా ఆ స్వామి కావాలి అనే వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. దానికి చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే ఇక్కడ కుల మత ప్రసక్తి లేదు, ఇక్కడ తారతమ్యం లేదు, రాముడు మనవాడు అనేది ప్రతి ఒక్కరు కూడా అలా తీసుకుంటున్నారు. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
ఇది మనం చూడొచ్చు. దాదాపుగా ఖమ్మం నగరంలో చాలా ప్రాంతాల్లో కూడా ఈ ఏదైతే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలోనే వాటన్నింటిని కూడా ఇళ్ళకి చేరవేస్తున్నారు. హిందూ బంధువులంతా ఏకతాటి మీదకి రావాలి. అయోధ్యలో రామయ్య ఏదైతే విగ్రహం ఏర్పాటైందో దాని తర్వాత ప్రారంభం కానుందో దానికి సంబంధించి టీవీలో వీక్షిస్తూ ఐదు దీపాలు పెట్టి ఇంట్లో అందరూ రాముడిని స్మరించుకోవాలి. దీని ద్వారా లోక కళ్యాణం కూడా జరుగుతుందని చెప్పేసి లోకల్గా ఉన్న భక్తులు అయితే చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి పాషా కిరణ్, ఖమ్మం నుండి.